హాయ్ అండి పల్లీలు ఆటుకులు లడ్డు చేస్తున్నాను కప్పు పల్లీలు తీసుకుని వేయించుకోవాలి ఈ పల్లీలు ఎగుతున్నప్పుడు స్మెల్ బాగుంటుంది పిల్లలన్నీ ఇలా ఏపీ బౌల్ వేసి ఎత్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు అలా తిన్న వాళ్ళు ఉంటే ఇలా లడ్డూల కిందైనా చేయండి పగులు వచ్చినాయి కదండి పల్లీలకి ఏగుతు ఏగి చక్కగాను ఇవి తీసి ఒక బౌల్ వేసుకొని పైన పుట్టినంతా కూడా సెపరేట్ చేసుకోవాలి సెపరేట్ అయింది కదా చక్కగా ఉన్నాయి కదండి పల్లీలు ఇవి పక్కన పెట్టుకుని అదే కడాయిలోకి ఒక కప్పు అటుకులు తీసుకుని అటుకులు కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఇవి ఏ మాడిపోతే ఏదో కింద చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఇవి వేగినాయి కదా ఇవి కూడా పల్లెల్లో తీసుకున్న బౌల్లోకి అయితే తీసుకోవాలి జీడిపప్పు బాదం నేను హాఫ్ కింద కట్ చేసాను బాదాన్ని మీకు నచ్చినట్టయితే చిన్న చిన్న పీసుల కింద అయినా కూడా కట్ చేసుకోవచ్చు నేనైతే బాదం పప్పుని కట్ చేశాను జీడిపప్పు అయితే డైరెక్ట్ అలాగే తీసుకున్నా ఒక స్పూన్ వేసుకుని ఈ బాదం పప్పుని జీడిపప్పుని వేయించుకోవాలి మన అండి షార్ట్స్ పెడుతున్నాను కదా అది వెళ్ళట్లేదండి ఏంటో ప్రాషింగ్ అని చూపిస్తుంది అందుకు ఫుల్ వేడో ట్రై చేశాను నెయ్యి వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పుని వేయించుకోవాలి లైట్గా అయితే సరిపోద్ది చానల్ ఎందుకు ప్రాసెస్ అనిపిస్తుందో లెక్క మీరు చూడట్లేదు అర్థం కాలేదు నాకు అసలు ఇప్పుడే టెన్ డేస్ నుండి కూడా సాంగ్స్ వైరల్ అవ్వట్లేదండి అందుకు ఫుల్ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను తెలుస్తుంది కదా ఒకవేళ ప్రాషింగ్ ఏంటి అనేది అందుకు కుందిబెల్లం తీసుకున్నాను నేను ఈ కుందిబెల్లాన్ని చెక్కుని తురుముకున్న బెల్లను ఒక పక్కన పెట్టుకున్నాను నేను మనం సల్లర్ తగిన పక్కన పెట్టుకున్నాను కదండి పల్లీలు అటుకులును ఇవి తీసుకుని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే కొంచెం పలచేస్తూ పట్టండి మరి ఎక్కువగా పట్టేసినా కూడా మెత్తగా అయిపోద్ది కదా రబ్ అయిపోతాయి అలా కాకుండా చక్కగా మనకి అటుకులు అవి తగులుతుండగా ఇలా చూపించాను కదండి అలా పట్టుకుంటే సరిపోద్ది పక్కన పెట్టేసుకుని ఒక కడాయి పెట్టుకొని బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి వేయకండి ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకున్నాం పాకం వస్తుంది కదా మనకి పక్కన పెట్టుకున్న పిండిని కొడేసి కలుపుకుంటూ ఉండాలి కొద్ది నెయ్యి వేసుకోండి మీరు నెయ్యి తినాలి అనుకోండి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది నెయ్యి తెల్లని వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళు స్కిప్ చేసండి ఎందుకంటే పల్లెల్లోనే ఆయిల్ వస్తుంది కాబట్టి మనకు అదే సరిపోద్ది నేనైతే బాగుంటుంది కదా అని నేను అయితే తీసుకున్నాను నేను ఇది అలా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టండి ఒక పది నిమిషాలు తర్వాత లడ్డూల కింద చుట్టుకుందాం చాలా బాగున్నాయండి చాలా టేస్టీగా ఉన్నాయి ఏంచిన జీడిపప్పుని కొడేసుకుని లడ్డుల కింద చుట్టుకోవాలి ఈ జీడిపప్పు బాదం పప్పు తగులుతుంటే అసలు స్వీట్ అయితే చాలా బాగుందండి అయితే మా పిల్లలు అయితే మళ్ళీ చేయమని అడిగారు నాకు అంత టైం లేక నేనైతే చేయలేదు కానీ చాలా ఇష్టంగా తిన్నారు ఇవి అంత బాగా వచ్చినాయండి కనిపిస్తున్నాయి కదా చాలా బాగున్నాయి కదా మీరు కూడా ట్రై చేయండి మరి